బీసీ వసతి గృహ వార్డెన్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఘటన vijayanagaram జిల్లా kothavalasa మండలంలో చోటు చేసుకుంది. తల్లిలా చూసుకోవాల్సిన వార్డెన్ తన భర్తతో కలిసి కొడుతున్నారని చెప్పారు. మద్యం సేవించి తమని కొట్టడమే కాకుండా తీవ్రమైన పదజాలంతో దుష్పాల దుష్భాషలాడుతున్నారని, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని కంప్లైంట్లో పేర్కొన్నారు. బీసీ హాస్టల్ వసతి గృహంలో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులు ఉన్నారు. గతంలో కలెక్టర్కి ఫిర్యాదు చేశామని, అయినా వార్డెన్ తీరు మారలేదన్నారు. వార్డెన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
హలో,
ఎలా తీయండి అలాగా.
దగ్గర అరవై మంది పిల్లలు ఉంటారు. మీకు మీటర్ చెప్తుంది చూడండి, అరవై మంది పిల్లలు ఉంటారు కదా.
ఇక మెనూ బాగలేదని చెప్పినా ఉండే హాస్టల్లో మద్యం సేవించడం ఏమిటని ప్రశ్నిస్తే తమపైనే పోలీస్ కేసులు పెడతామని, తల్లిదండ్రులను ఇరికిస్తామని బెదిరిస్తున్నారని ఆరోపించారు.
దగ్గర అరవై మంది పిల్లలు ఉంటారు. మీకు మీటర్ చెప్తుంది చూడండి, అరవై మంది పిల్లలు ఉంటారు కదా.
గవర్నమెంట్ ఇచ్చిన రేషన్ కూడా మాకు సరిగ్గా పెట్టట్లేదు. ఆ రేషన్లో నెలకి మిగిల్చి బయటికి అమ్మ అమ్ముకుంటున్నారు. అదే కాక ఇలాగా గర్ల్స్ హాస్టల్లో అసలుకి ఆడవాళ్ళు మద్యాన్నే సేవించకూడదు. అలాంటిది గర్ల్స్ హాస్టల్లో ఒక వార్డెన్ వెల్ఫేర్ అయిన గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యి ఉండి పట్ట పగలు హాస్టల్లో పని చేస్తుండగా మద్యం సేవిస్తున్నారు. మేము చాలాసార్లు హాస్టల్కి మా స్కూల్లో ఉన్న సార్కి చాలాసార్లు కంప్లైంట్ చేసాం, మాకు హాస్టల్ మార్పించండి సార్, చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోతుంది, మేము నల్లాపోతున్నాం, చిన్న పిల్లలు సార్, ఇంకా సిక్స్త్ క్లాస్ వాళ్ళు నల్లాపోతున్నారు అని అంటే మా వార్డెన్ ఏమొచ్చి పోలీస్ స్టేషన్ పక్కన అమ్మ హాస్టల్ ఉంది, అదేమొచ్చి మంచిది కాదు, పోలీసులు మంచోళ్ళు కాదు, అక్కడ ఉన్న మగవాళ్ళు మంచోళ్ళు కాదు అని అంటున్నారు. మేము పోలీస్ స్టేషన్ మీద నమ్మకంతోనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇచ్చాము.
నా డబ్బులు పోయాయని చెప్పి మా పేరెంట్స్కి వెళ్ళి చెప్పాను. పేరెంట్స్కి వెళ్ళి చెప్తే నన్ను నేను శుభ్రంగా కొట్టేశారు. వచ్చి చెప్తే కొట్టేశారు. కొట్టేస్తే పర్లేదు ఇదే మా పేరెంట్స్ మళ్ళీ వెళ్ళిపోయారు. సాయంత్రం వచ్చి కొట్టేశారు. కొడితే నాకు ఎంత బాధగా ఉంటుంది, ఫుడ్ కూడా బాగోలేదని చెప్పాను. ఫుడ్ అస్సలు బాగోలేదు, ఉప్మా బాగోలేదంటే ఆ రోజు మళ్ళీ ఉప్మా బాగోలేదు, ఉప్మా బాగోలేదంటే మా అందరినీ తిట్టేశారు. మాకు ఎలాగుంటుంది?
ఇది విశాలని అమ్మాయిని చాలా శుభ్రం కొట్టేశారండి. ఆ రోజు యాభై రూపాయలు ఇచ్చాను.
అమ్మాయి చదువుతుందా? ఎక్కడ?
అవునండి, గేట్ అవతల హాస్టల్లో జాయిన్ చేశానండి, డీజే హాస్టల్లో.
ఉమ్.
చాలా శుభ్రం కొట్టేశారండి.
ఎందుకు కొట్టారు?
ఆ రోజు యాభై రూపాయలు ఇచ్చానండి. ఇచ్చేసి సాయంకాలం ఇంటికి వస్తాను, పోయాయి అనేసి కంప్లైంట్ ఇచ్చింది. నాకు వచ్చి చెప్పింది, అమ్మ ఇలా పోయాయి అంటే కొట్టేశారు శుభ్రంగానండి మేడం.
మరి మీరు అడిగారా?
అడిగామండి, అడిగితే అందుకే నేను కొట్టేశారు శుభ్రంగా అడిగా.
ఉమ్.
మీరు అడిగారని కొట్టారు.
అవునండి.
మన బీసీ వెల్ఫేర్ నుంచి హాస్టల్ నుంచి కొంతమంది ఆడపిల్లలు వచ్చారు. వచ్చి మాకు హాస్టల్లో వార్డెన్ గారితో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి సమ్ ఎలిగేషన్స్ చెప్పడం జరిగింది. రాతపూర్వకంగా కూడా ఫిర్యాదు ఇచ్చారు. దాంతో ఆ ఫిర్యాదు నేను పరిశీలించి మా మరొకరితో మాట్లాడాను. నేను కూడా విజిట్ చేస్తాను. అలాగే వాళ్ళ డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో అలాగే డిప్యూటీ డైరెక్టర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి కన్సర్న్డ్ అథారిటీస్కి రిపోర్ట్ కూడా సబ్మిట్ చేస్తాను. మన బీసీ వెల్ఫేర్ నుంచి.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పరశురాం అందిస్తారు.
వార్డు నుంచి మమ్మల్ని రక్షించండి బాబాయ్ అంటూ బీసీ వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థినులు kothavalasa పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు వివరాల్లోకి వెళ్తే vijayanagaram జిల్లా kothavalasa బీసీ వెల్ఫేర్ హాస్టల్లో సుమారు ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సుమారు వంద నుంచి నూట యాభై మంది హాస్టల్లో విద్యార్థులు ఉంటున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వార్డెన్ నీరజా కుమారి పిల్లల్ని నానా చిత్రహింసలు చేస్తూ తన భర్తతో పాటు పిల్లల్ని కొడుతున్నారని, మద్యం సేవించి వచ్చి భర్త తను కలిపి ఇద్దరు వచ్చి మా పిల్లలందరినీ కొడుతున్నారని వాపోతూ ఉన్నారు. ఎందుకు కొడుతున్నారని ఎవరైనా క్వశ్చన్ చేసిన తర్వాత సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదని, లేదనుకుంటే సరైన రేషన్ కూడా వచ్చిన రేషన్ కూడా బయటికి తీసుకెళ్ళి విక్రయిస్తున్నారని విద్యార్థులను అడగడంతో విద్యార్థులు మీరు అడుగుతారని చెప్పేసి రోజు చిత్రహింసలు పెట్టి కొడుతూ అనేకమైన దుష్ప్రచారమైన బా పదజాలంతో వాళ్ళని తిడుతూ ఉన్నారు. దీనికోసం విద్యార్థులను కూడా ఖచ్చితంగా తన పేరెంట్స్కి తెలియజేయని తన తల్లిదండ్రులకు తెలపడంతో తల్లిదండ్రులు వచ్చి వాటిని అడిగినా వాడిని ఏం చెప్తున్నారంటే మేమైతే పిల్లల్ని ఇబ్బంది పెట్టట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని బాగా చదివిస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో నిరుపేదలైన తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకు వెళ్ళలేక అలాగని చెప్పేసి హాస్టల్లో ఇబ్బంది పడుతున్నారని తెలిసి తీసుకువెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతూ పేరెంట్స్ ఊరుకుంటే వెళ్ళిపోతున్నారు. అయినా వార్డెన్ తాలూకా దాష్టికాలు ఇంతవరకు అసలు తగ్గే పరిస్థితి లేదన్నట్టు ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళని తల్లిదండ్రులు వెళ్ళిపోయిన వెంటనే మళ్ళీ సాయంత్రానికి వాళ్ళని మళ్ళీ కాలుతో తన్నటం, లేదనుకుంటే మీరు పదండి అని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళి బాత్రూములు కడిగించడం, మీరు బాత్రూములు కడిగేటప్పుడు వస్తువులు లేకపోతే మీరు డబ్బులు తీసుకురండి, మీతో పాటే మేము కూడా మీతో పాటే కడిగిస్తాం, మీరు మనిషి ఐదు వందలు తీసుకురండి పేరెంట్ దగ్గర నుంచి అని చెప్పేసి వాళ్ళని బెదిరించడం, నానా రకాల ఇబ్బందులు పెడుతూ పిల్లలకి సరైన ఫుడ్ పెట్టకుండా ఆ వాటిని దాష్టికాలను భరించలేక గత మూడు రోజుల క్రితం పిల్లలంతా కలిసి ఒక కంప్లైంట్ రాసి హెచ్ఎం గారికి చెప్పడం జరిగింది. వాళ్ళు చదువుతున్న స్కూల్ హెచ్ఎంకి చెప్పడం జరిగింది. ఆ స్కూల్ హెచ్ఎం పక్కనే ఉన్న సచివాలయం మహిళా పోలీసులు మహిళా పోలీసు సమక్షంలో మహిళా పోలీసు ద్వారా అక్కడున్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా అక్కడ షణ్ముఖరావు సిఐ కంప్లైంట్ తీసుకొని సంబంధిత హాస్టల్ సంబంధించిన డిపార్ట్మెంట్తో వెళ్ళి వాళ్ళ ఉన్నతాధికారులతో మాట్లాడి దీని మీద ఎంక్వైరీ చేయండి అని వాళ్ళు తెలియజేయగా ఇక్కడున్న హాస్టల్ వెల్ఫేరు అధికారులు ఆవిడపై తప్పు జరిగినట్టయితే యాక్షన్ తీసుకుంటాం, సివియర్ యాక్షన్ తీసుకుంటాం ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పడంతో ఆ రోజుకి అది సద్దుమణిగింది. కానీ మా మీదే కంప్లైంట్ ఇస్తారని చెప్పేసి చిన్న పిల్లలను కూడా చూడకుండా చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు కొడుతూ వాళ్ళని నా రాచి రంపాన పెడుతూ అసభ్యకర పదజాలంతో దూషించడం మొదలుపెట్టారు. ఇంకా వార్డెన్ బాధలు భరించలేక మేము ఇక్కడ చదవలేము, మేము ఇక్కడ ఉండలేమని చెప్పేసి ఈరోజు ఉదయం kothavalasa పోలీస్ స్టేషన్లో సిఐ షణ్ముఖరావు గారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ని మేము అడగడానికి రావడంతో ఈ ఈ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఇక్కడి నుంచి kothavalasa వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని వచ్చిన తర్వాత అందుబాటులో లేకపోవడంతో మేము అతను కూడా ఎంక్వైరీ చేయలేకపోతున్నాం. కానీ పిల్లలకి ఎటువంటి న్యాయం చేస్తారన్నది కొంతసేపు వేచి చూడాల్సి ఉంది. ఇంత జరుగుతున్న హాస్టల్ పైన ఎందుకు అసలు హాస్టల్ వార్డెన్ పైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, అసలు హాస్టల్ వార్డెన్ ఇలా చేయడానికి గల కారణాలు ఏంటి, ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఎంక్వైరీ చేసిన తర్వాత సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ బయట చెప్తున్నానని చెప్తున్నారు. ఒకవేళ తప్పు జరిగినట్టయితే సివియర్ యాక్షన్ తీసి ఆమెను రిమూవ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పేసి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ త్రినాథ్తో Parashuram, staff reporter, Swatantra T V, Vizianagaram.